ఈ చీరలో నువ్వు బాగున్నావు, షోకేస్లో బొమ్మలా ఉన్నావు. రెండు పెద్ద పెగులేస్తే ఎంత మత్తుగా ఉంటుందో అంత మైకం కమ్మేస్తుంది.
మీ బుద్ధి పోనిచ్చుకున్నారు కాదు.
ఇక నుంచి నువ్వేది పెట్టినా లొట్టలు వేసుకుంటూ తింటాను, సరేనా? ఇది మొగుళ్ళకున్న శాపం, పాపం.
అంత లేదు, నేనేం చేసినా ప్రేమతోనే చేస్తాను.
మెచ్చుకోకపోతే ఆ ప్రేమ దోమలా ఎగిరిపోతుందా?
ఆ ఫోన్ ఇలా ఇవ్వండి.
ఇస్తే
ఇస్తారా లేదా? ఒక మంచి ఫోటో తీయండి.
దానికోసం లాక్కోవడం ఎందుకు? మనం సెల్ఫీ తీసుకుందాం. తీ.
అరే, ఇంకొక కవర్ ఉంది. ఇంకొక చీర తెచ్చారా?
అంతలేదు, ఇందులో చిన్నబాబు కోసం బట్టలున్నాయి.
అప్పుడే పుట్టబోయే బిడ్డ కోసం బట్టలు కొన్నారా?
మన చింటూ కోసం కొన్నా. ఈ డ్రెస్ చూడగానే వాడే గుర్తొచ్చాడు.
మంచి పని చేశారండి. పుట్టినరోజు రాబోతోందని చెప్పాడు కదా, అప్పుడు ఇవ్వచ్చు.
అలాగే. ఎందుకు క్యారెట్ దోశ ఎలా వేసావు?
అది బీట్రూట్ దోశ.
ఎంతసేపు అయింది వచ్చి?
రవి, ఇప్పుడే వచ్చాను.
ఏమైనా తీసుకుంటారా?
ఏమొద్దు, నీతో మాట్లాడదామనే వచ్చాను.
చెప్పండి.
ఎలా ఉన్నారు నువ్వు శృతి?
మేం బాగున్నాం.
మీరు బావుండాలని కోరుకునే వాళ్లలో మేం ముందుంటాం రవి.
Thanks.
మీకేదైనా కావాలంటే నేరుగా మమ్మల్ని అడగండి. మేమున్నాం కదా, మేం చూసుకుంటాం.
మీరు ఏ విషయం గురించి మాట్లాడుతున్నారు?
కూతురుకు పెళ్ళయ్యాక తనెప్పుడు తల్లవుతుందా అని ఎదురు చూస్తూ ఉంటారు ఆ అమ్మాయి తల్లిదండ్రులు. మాకు కూడా అలాగే ఉంటుంది. కానీ దానికి రెస్టారెంట్ అడ్డొస్తుందని తెలిసింది.
ఏ రెస్టారెంటు?
మీరు స్టార్ట్ చేయాలనుకుంటున్న రెస్టారెంట్.
దానికి పిల్లలకి సంబంధం?
రెస్టారెంట్ ప్రారంభించిన తర్వాతే ఫస్ట్ నైట్ పిల్లల్ని కనడం ప్లాన్ చేసుకున్నారంట కదా. చూడండి రవి, ఏ వయసులో జరగాల్సిన ముచ్చట ఆ వయసులో జరగాలి అంటారు. వాటికి కెరీర్కి ముడిపెట్టకూడదు.
అంటే మీ ఉద్దేశం?
రెస్టారెంట్ ప్రారంభించి డబ్బు సంపాదించి ఆ తర్వాత పిల్లల్ని కందామని మీరు అనుకున్నారంట కదా. కానీ రెస్టారెంట్ పెద్ద విషయం కాదు.
మనం ఈ విషయం గురించి తర్వాత మాట్లాడుకుందామా?
నేనేం ఇక్కడే ఉండి మీ పనిని డిస్టర్బ్ చేయను. 2 నిమిషాల్లో వెళ్ళిపోతాను. మీ రెస్టారెంట్కి కావాల్సిన అమౌంట్ ఇవ్వడానికి మేమున్నాం కదా.
పర్లేదు, నేను లోన్ తీసుకుంటాను.
డబ్బులు ఇవ్వడానికి మేమున్నప్పుడు నువ్వు లోన్ తీసుకోవడం ఎందుకు? ఇదిగో తీసుకో.
ఏంటిది?
Blank cheque.
ఎందుకు?
నీ రెస్టారెంట్కి ఎంత కావాలో అమౌంట్ నీకే బాగా తెలుసు. నీకు కావలసినంత రాసుకో.
నేను అడగలేదు కదా.
నువ్వు అడగాలా? నీ అవసరం తెలుసుకోవడం మా బాధ్యత. త్వరగా రెస్టారెంట్ ప్రారంభిస్తే మా శృతిని బాగా చూసుకుంటావు కదా, అందుకనే.
ఇప్పుడు నేను బాగా చూసుకోవట్లేదని శృతి మీతో చెప్పిందా?
చిచి, శృతి మీ ఇద్దరు విషయాలు అస్సలు చెప్పదు. మీరిద్దరూ బావుండాలని చెప్తున్నానంతే. ఇంకా ఎన్నాళ్ళు వేరే వాళ్ళ దగ్గర పనిచేస్తావు? త్వరగా సొంత రెస్టారెంట్ ప్రారంభించు. శుభవార్త కోసం ఎదురు చూస్తూ ఉంటాను.
అది కాదండి.
నువ్వింకేం చెప్పకు, నేను వెళ్ళొస్తాను. శృతి జాగ్రత్త.
ఏంట్రవి, మీ అత్తగారు ఏదో ఆఫర్ చేసినట్టున్నారు? Blank cheque.
అదృష్టవంతుడివి, అందరికీ దొరుకుతుందా ఈ అవకాశం? సో త్వరలో కొత్త రెస్టారెంట్ ఓపెన్ చేయబోతున్నావు అన్నమాట. ఎక్కడ, ఎప్పుడు, ఏ బడ్జెట్లో?
నీకు నా గురించి నేను ఇంకొకరు డబ్బులతో రెస్టారెంట్ స్టార్ట్ చేయాలనుకోవట్లేదు.
ఇచ్చింది మీ అత్తగారే కదా.
అలా తీసుకుంటే ఆ డబ్బు నాది కాదు అన్న ఫీలింగ్ వస్తుంది.
డబ్బుల దగ్గర ఫీలింగ్స్ ఏంటి రవి? డబ్బిచ్చినప్పుడే తీసుకుని ఎంజాయ్ చేయాలి.
అందుకేనారా డబ్బు నమ్మాయి చేసుకున్నావు?
రవి ఇంకా సింగిల్ డాటర్ని చేసుకున్నాడు. సూపర్ రవి, అడగకుండానే డబ్బులొచ్చాయి.
నేను అత్తారింటి సొమ్ముకి ఆశపడేవాణ్ణి కాదు. నన్ను ఇరిటేట్ చేయకండి.
చెప్పిందే చెప్తూ ఉంటావు. నీకెందుకు బ్రెయిన్ లేదో నాకు ఇప్పుడే అర్థమవుతుంది. మీ అమ్మకి బ్రెయిన్ లేదు కాబట్టి నీకు లేదు. అసలు
ఏమైంది శృతి?
ఫోన్ సార్, అర్జెంట్ ఏం లేదులేండి సార్.
మాట్లాడు. అయితే సైలెంట్లో పెట్టుకో అమ్మా. ఓకే, టేక్ చేద్దాం.
అసలు నీకెందుకు బ్రెయిన్ లేదో నాకు ఇప్పుడే అర్థమవుతుంది. రవి, ఏంటిది?
మీ డబ్బున్నోళ్ళకి ఎంత అహంకారం ఉంటుందో తెలిసింది.
రవి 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 రవి,
అమ్మా శృతి, what happened?
Sorry రాజుగారు, చిన్న బ్రేక్.
Okay.
Ravi ఆగు, రవి రవి ఆగు. ఏంటి అసలు ఇది?
మీ అమ్మ నా మొహం మీద కొట్టింది, నేను నీ మొహం మీద కొట్టాను.
అయితే మొహం మీద విసిరి కొట్టే అలవాటు మీ అమ్మ నుంచి వచ్చిందా?
మధ్యలో మామని ఎందుకు లాగుతావు?
నువ్వు మా అమ్మని ఎందుకు స్టూడియో దాకా తీసుకొచ్చావు?
అదేంటి మరి?
Blank cheque
ఎందుకు ఇచ్చింది?
ఎవరిచ్చారు?
మీ అమ్మే.
అయితే మా అమ్మనే కదా అడగాలి. ఇక్కడికొచ్చి నా మొహం మీద విసిరి కొడతావేంటి?
నీకెన్నిసార్లు చెప్పాను మన పర్సనల్ విషయాలు తీసుకెళ్ళి మీ ఇంట్లో చెప్పొద్దని చెప్పానా లేదా? బుద్ధుందా నీకు?
షటప్. అసలు ఏం జరిగింది?
మీ అమ్మ నా గురించి ఏమనుకుంటోంది? రెస్టారెంట్ పెట్టుకోవడానికి నేను నిన్ను డబ్బులు అడగమని చెప్పానా? నాకు ఆ మనోజ్ అన్నయ్యకి తేడా లేదా? అత్తగారింటి నుంచి డబ్బు వస్తే తప్ప నేను చేయాలనుకుంది చేయలేనా? నన్ను రెస్టారెంట్ పెట్టుకోమని మీ అమ్మ బ్లాంక్ చెక్ ఇచ్చిపోయింది. నువ్వెందుకు మనింటి విషయాలు మీ ఇంట్లో చెప్తున్నావు?
నేను అలా చెప్పలేదు. పిల్లల్ని ఎప్పుడు కంటారని అడిగింది.
ఇప్పుడు మనకంత తీరిక లేదు. కావాలంటే మీ పేరెంట్స్ని కనమను.
ఏ స్టూపిడ్, ముందు చెప్పేది పూర్తిగా విను. పిల్లల్ని ఎప్పుడు కంటారు అంటే రవి రెస్టారెంట్ మొదలు పెట్టేదాకా ఆలోచన లేదు అని అన్నాను. అందుకని ఈ చెక్ తెచ్చిచ్చినట్టుంది. అయినా అది కూడా నీకు హెల్ప్ చేయడానికే కదా.
నేను అడిగానా?
అడక్క ముందే హెల్ప్ చేసే పేరెంట్స్ నాకున్నారు.
మీ అమ్మకి ఇంకేం పనేం లేదా? హ్యాండ్ బ్యాగ్లో చెక్ బుక్ పెట్టుకుని ఇంటింటికి వెళ్ళి అడగకుండానే చెక్కులు ఇస్తూ వెళ్తుందా?
సోఫాలు అలాగే తెచ్చింది, అడగకుండానే రూమ్ కట్టుకోమని చెక్ ఇచ్చింది. ఇక ఇప్పుడు నేను అడగకుండానే చెక్ ఇచ్చింది.
మా అమ్మకి హెల్పింగ్ నేచర్ ఎక్కువ, అయినా తప్పే ఉంది. నువ్వు రెస్టారెంట్ పెట్టాలంటే డబ్బులు కావాలి కదా.
అది నా సమస్య, నేను చూసుకుంటాను. మా నాన్ననే నేను రూపాయి అడగలేదు, నీ వాళ్ళని నేనెలా అడుగుతాను? ఇస్తే నేనెందుకు తీసుకుంటాను?
ఇలా అయితే ఎప్పటికీ నువ్వు ఇంకొకరి రెస్టారెంట్లో డిష్లు చేస్తూ గార్నిష్లు చేస్తూ కిచెన్లోనే మగ్గిపోతావు. ఏ మీ మనోజ్ వాళ్ళ మావయ్య గారి డబ్బులు తీసుకుని షాప్ పెట్టలేదా?
వాళ్ళని ఆదర్శంగా తీసుకుంటే బాగుపడ్డట్టే. నేను ఇంకొకరి డబ్బు కాసపడను, బ్యాంకు నుంచి లోన్ తీసుకుంటాను. అసలు మనం పిల్లల్ని కనే విషయంలో కూడా ఆవిడ సలహాలేంటి? ఇంకోసారి ఇలా చేస్తే మర్యాదగా ఉండదని చెప్పు.
నీకు హెల్ప్ చేయాలనుకోవడం కూడా తప్పేనా? చూడు, మా అమ్మ నీకు చెక్కిస్తే నువ్వు వద్దనుకొని తిరిగి చేయాలి, కానీ నా వర్క్ ప్లేస్కి వచ్చి గొడవ చేస్తావా?
నేను చెక్కు మాత్రమే విసిరికొట్టాను, నువ్వే నా వెనకాల పడి గొడవ చేస్తున్నావు.
చూడు, నీకు అవసరం ఉంటే ఈ చెక్కు తీసుకో, లేదంటే చింపి పారేసి వెళ్ళిపో.
ఇందులో ఎవరికి బ్రెయిన్ లేదు? శృతికా వాళ్ళమ్మకా? రవికా రవి వాళ్ళమ్మకా? అమ్ము, నా బ్రెయిన్ పోయేటట్టుంది.
ఒరే చింటూ, ఎక్కడికి వెళ్తున్నావురా? ఆగరా.
అమ్మ వస్తా అంది కదా అమ్మమ్మ.
అప్పుడే రాదు చింటూ, చాలా దూరం నుండి రావాలి కదా. పద లోపలికి వెళ్దాం రా. రా చింటూ, రా నాన్న, రా.
నేను రాను, నేను రాను.
అమ్మొస్తుంది గాని నువ్వు రా.
నా చేయి వదులు. అమ్మ వచ్చే వరకు నేను ఇక్కడే ఉంటాను.
అమ్మొచ్చాక వద్దులే గాని నువ్వు రా నాన్న.
ఆహా, అమ్మ ఇప్పుడే రావాలి, లేకపోతే నేను పుట్టినరోజు కూడా జరుపుకోను.
చింటూ,
అదిగో అమ్మొచ్చేసింది.
అమ్మా, అమ్మా,
చింటూ, హ్యాపీ బర్త్డే నాన్న.
Thanks అమ్మా. రామ్మా, లోపలికి వెళ్దాం.
పద.
నువ్వు రావేమో అనుకుని వీడికి ఎలా సర్ది చెప్పాలా అని ఆలోచిస్తున్నాను, నువ్వు వచ్చేసావు.
నా కొడుకు పుట్టినరోజుకి నేను రాకుండా ఎలా ఉంటానమ్మా?
అమ్మా, నాకు అమ్మ లేదని ఫ్రెండ్స్ నన్ను ఎగతాళి చేస్తున్నారు తెలుసా? నువ్వే మా అమ్మవని ఈరోజు అందరికీ చెప్తాను.
ఈ రోజా?
అవునమ్మా.
వద్దమ్మా, ఇంకో రోజు చెప్దు గానీలే.
ఏమ్మా?
నేను చెప్పమన్నప్పుడు చెప్పు.
చెప్పనేవమ్మా, పాపం వాడు కూడా వాడి స్నేహితులకి ఎప్పుడెప్పుడు చెప్పాలా అని ఎదురు చూస్తున్నాడు.
అమ్మా, నీకన్నీ తెలిసి నువ్వు కూడా ఏంటిలా? ప్రతి దానికి టైం రావాలి. చింటూ, నీకోసం నేనేం తెచ్చానో చూడు.
ఏంటమ్మా ఇది? అయ్యి డ్రెస్.
నువ్వు అడిగిన డ్రెస్ చింటూ.
అమ్మా చాలా బాగుంది.
నువ్వు అమ్మవని తెలిసినప్పటి నుంచి వాడిలాగే చాలా సంతోషంగా ఉన్నాడు. నేను పెద్దయ్యాక అమ్మకు అది చేస్తాను, ఇది చేస్తాను, అది కొంటాను, ఇది కొంటాను అని ఎన్నో కలలు కంటున్నాడమ్మా. కానీ
కానీ
వాడు నీతో ఉంటే ఇంకా బావుండేది. అమ్మ అనే పిలుపుకు నోచుకున్నాడు, ప్రేమకు నోచుకోలేకపోతున్నాడు. వాడు పెరుగుతున్న కొద్దీ అన్నీ అర్థమవుతున్నాయి. నీ పెళ్లి గురించి వాడికి అర్థమయ్యేలా చెప్పాలి. ఎలా చెప్పాలో తెలియటం లేదు.
నువ్వేం చెప్పాల్సిన అవసరం లేదమ్మా, నేను చూసుకుంటాను కదా.
ఇంకెన్నాళ్ళమ్మా?
ఇంకొన్నాళ్ళు.
అసలు మీ ఇంట్లో నిజం ఎప్పుడు చెప్పబోతున్నావు?
ఏంటమ్మా, నేను వచ్చినప్పుడల్లా అరిగిపోయిన గ్రామ్ఫోన్ రికార్డులాగా ఇదే అడుగుతూనే ఉంటావు. నాకు 100 తలనొప్పులున్నాయి. నీ దగ్గర కూడా నాకు ప్రశాంతత లేకుంటే ఎలా? ఇక్కడికి రావడానికి కూడా నేను చాలా మేనేజ్ చేయాల్సి వస్తుంది. నా కష్టాలేవో నేను పడతాను, నువ్వు కూడా నన్ను ఇబ్బంది పెట్టుకో.
సరే సరే, నేనేం మాట్లాడను. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో, దీన్ని ఎక్కువ కాలం దాచలేము.
నాకు తెలుసమ్మా.
సరేలే, నేను తినడానికి ఏదైనా తీసుకొస్తాను.
చింటూ,
అమ్మా ఈ డ్రెస్ ఎలా ఉంది?
చాలా బాగుంది నాన్న. కేక్ ఆర్డర్ చేశాను కదా, వచ్చిందా?
లోపలుందమ్మా.
పైనాపిల్ కదా?
కేక్ నానా?
కేకే పైనాపిల్ ఫ్లేవర్ కదా అంటున్నా. అమ్మమ్మకి ఏమీ తెలియదు.
అవన్నీ నాకేం తెలుసు. ఆ అమ్మ ఆర్డర్ ఇచ్చింది, కేక్ వచ్చింది, తీసుకుని లోపలికి పెట్టాను. అంతే నాకు తెలుసు.
Happy birthday Chintu. Thank you, thank you. Happy birthday Chintu. Thank you.
Happy birthday Chintu.
Thank you.
ఏమ్మా కళ్యాణి, బాగున్నావా?
బాగున్నాను పిన్ని.
మేమెప్పుడొచ్చినా అమ్మ చింటూనే ఉంటున్నారు. నువ్వు మాత్రం కనబడడం లేదు. చింటూని కూడా నీతో పాటు తీసుకెళ్ళిపోవచ్చు కదా.
అంటే అది
ఏం అవసరం లేదు, నా మనవడు నాతోనే ఉంటాడు.
చింటూ, నీ కోట్ చాలా బాగుంది. మా అమ్మ కొనిచ్చింది. మా అత్త కొనిచ్చింది.
చాక్లెట్లు ఎక్కడున్నాయమ్మా?
లోపలున్నాయమ్మా, తీసుకొస్తాను.
ఆంటీ,
చింటూ,
నా బర్త్డే అని వచ్చారా?
ఇవాళ నీ బర్త్డే అయితే బాగుంటుంది అనుకుంటూ వచ్చాం. ఆ దేవుడి వాళ్ళే నీ బర్త్డే ఉండేలా చేసేసాడు. మనకే ఓ బిడ్డ ఉంటే ఇలాగే చెరో చంప మీద ముద్దు పెట్టుకునేవాళ్ళం కదా.
చాలండి.
అమ్మమ్మ, ఎవరొచ్చారో చూడు.
ఈ డ్రెస్ బాగుందిరా చింటూ.
ఎవరు?
బాలు మీనా వచ్చారు.
వీళ్ళకసలు పని పట్టలేదా? నేను చింటూని కలవడానికి వచ్చినప్పుడే రావాలా? ఇప్పుడు కేక్ కట్ చేసేటప్పుడు నేను లేకపోతే చింటూ బాధపడతాడు. అలాగనే వీళ్ళ ముందుకు రాలేను. ఇప్పుడు నేనేం చేయాలి?
అమ్మా,
ఎలా ఉన్నావమ్మా? బాలు బాగున్నావా?
మేము బాగానే ఉన్నాం, కానీ ఇదేం బాగాలేదు.
నేనేం చేశాను బాబు?
ఇవాళ చింటూ బర్త్డే అని మాకెందుకు చెప్పలేదు? అనుకోకుండా వచ్చాం కాబట్టి తెలిసింది.
పోన్లేండి, తెలిసింది కదా, మనకిలా కలిసి వచ్చింది అనుకుందాం.
మీరు చింటూ కోసమే వచ్చారా, లేకపోతే ఏదైనా పని మీద వచ్చారా?
మాకు ఈ ఊర్లో ఏం పని ఉంటుందమ్మా?
నిజానికి మీరు మాకెంతో సాయం చేశారు. మిమ్మల్ని పిలవాలనుకున్నాను కానీ తను ఒప్పుకుంటుందో లేదోనని ఆగిపోయాను.
తనంటే ఎవరు?
అమ్మా.
అంటే మీ అమ్మ. ఆవిడకి మేమంటే ఇష్టం లేదు కదా.
అమ్మయ్య,
ఆవిడ అలాగే మాట్లాడుతుంది, మాకు అలవాటైపోయింది. సరే, ఆవిడ గురించి వదిలేయండి. మీనా కోసం చీర కొంటూ అక్కడ డ్రెస్ చూసి చింటూకైతే బాగుంటుంది అనుకున్నాను, అందుకే కొని తీసుకొచ్చాను.
తీసుకో.
దేవుడా, అట్నుంచి అట్టే వెళ్ళిపోతే బాగున్ను.
మీనా, ఎలాగో వచ్చాం కదా, మనమే దగ్గరుండి కేక్ కట్ చేద్దాం.
ఇంత దూరం వచ్చి అలా ఎలా వెళ్ళిపోతామండి?
ఏ భలే భలే, కేక్ పెద్దగా ఉంది, చూపిస్తారండి.
ఆగరా, వాళ్ళకేమన్నా పనుందేమో.
మేమే ఉంటామంటున్నాం కదా.
ఏంటి మీరు అదోలా ఉన్నారు?
మేము రావడం వల్ల ఏదైనా ఇబ్బందిగా ఉందా?
అయ్యయ్యో, అలాంటిదేం లేదమ్మా. నాకెలాంటి సమస్య లేదు. సమస్య అంతా ఆ తల్లి కొడుకులకే.
సరే పదండి.
రండి, పదరా.
నా కొడుకు కోసం ఉండాలా? నా కాపురం కోసం వెళ్ళిపోవాలా?
దిక్కులు చూస్తున్నావు, నీ కేక్ అక్కడే ఉంది, ఎవరూ ఎత్తుకుపోలేదు.
ఏంటమ్మా ఇలా జరిగింది?
అంతా నా తలరాత.
చింటూ తలరాత.
చింటూ నన్ను అడగకుండా చూసుకోమ్మా.
నేనేం చేయలేని పరిస్థితుల్లో పడ్డానమ్మా.
నువ్వేం చేస్తావు? ఇందులో ఎవరి తప్పు లేదు. నువ్వు వెళ్ళు. ఓ మీనా వచ్చినా వస్తుంది. నువ్వు వెళ్ళు.
అమ్మా.
వీళ్ళమ్మ వచ్చిందా?
కళ్యాణి ఎక్కడా?